ఓకే నెక్స్ట్ ఐటమ్ మిస్టర్ రిషి రిషి చదువులోనే కాదు మార్షల్ ఆర్ట్స్ లో కూడా ఫస్ట్ డే తను ఇప్పుడు ఈ ఐస్ బార్ ని బ్రేక్ చేస్తాడు లేడీస్ ఒరే నందిని చూడ ఎలా ఇంప్రెస్ అవుతున్నావు నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ ఐస్ పాలకు కొట్టెళ్ళు అది మాట్లాడుతుమ్మా టెక్నిక్స్తో కొట్టాలి ఆ వేస్నితో కొడితే ఐస్ కాదు చెయ్యి ఇరుగుద్ది అసలు హీరోలో మాట్లాడుతున్నావారు నువ్వు హీరోకి బాడీయో కాదు బ్రెయిన్ కూడా అవసరం ప్రభా కెన్ యూ డూ దస్ కమ్ ఆన్ మ్యాన్ కమ్ ఆన్ మావా కావాలని నేను టార్గెట్ చేస్తాను కమ్ ఆన్ మెస్ డూ దెస్ రిషి రిషి మళ్ళీ మళ్ళీ అదే అదే ఐస్ బ్రేక్ చేయడం ఇట్స్ బోరింగ్ ఎందుకు అంకుల్ నేను తెప్పించాను రే తీసుకురండి రా నో నో ప్రభా వాట్ ఏంటి మీరు స్ట్రాంగ్ బాడీ తను కూడా ట్రై చేశాడనుకో ఎవరు దమ్ ఏంటో తెలిసిపోతుంది కదా దమ్మన్నది ప్రదర్శించేది కాదు రిషి అవసరాన్ని బట్టి అదే బయటకు వస్తుంది రైట్ నువ్వు

అక్కడ బాండుగడ్ సింగిల్గా ఉన్నప్పుడు మీరు నలుగురు నాలుగు ముసుకులు వేసుకుని కిడ్నాప్ చేస్తారు ఎవరు లేని చోట చూసి వచ్చి టిక్కడేస్తారు మళ్ళీ సైలెంట్ గా వచ్చి గ్రూప్ లో ఇక్కడ బాండుబాబు కనపడబోయేసరికి ఇక్కడ ఎక్కడ బానుబాబు ఎక్కడా తలదిక్కువతడానికి కరెక్ట్ గా అదే టైంలో దుఃఖంలో నందిని తీసుకెళ్లి ఇదిగో బాబు అని చూపిస్తాను నందిని బాణుబాబు చూసి హక్ చేసుకుని నడుస్తా ఈ జన్మలో తీర్చుకోలేను అంటది

నేను ఎక్కడ ఉండి వర్కౌట్ చేస్తాను ఏంట్రా ఇంకా బయలుదేరలేదండి లేట్ అయిపోతుంది రండి నేను రావట్లేదు నాన్న ప్లాన్ చేసిందే నువ్వు కదరా రానంటావేంటి నువ్వు రావట్లేదా

జలపాతం సూపర్గా ఉంటుంది మీరు వెళ్ళద్దు మాకు నీళ్ళు అంటే చాలా భయం అమ్మ నందిని నువ్వు రిషి కార్ లో బస్ ఫుల్ నీకు మీ అయి కాలరా ఎరా మీరు వెళ్ళట్లేదా నిన్ను వదిలి బతికిపోయారు అక్కడికి వెళ్ళాలలో ప్లాన్ చేయండి చాక్లెట్ని

కమ్ కమ్ చెప్పు ఇక్కడ అని చెప్పొచ్చి చేస్తా ఐదు రూపాయలు ఇస్తావు కానీ సార్ వంద రూపాయలు చిన్న ఇస్తాన్నారు చిన్నపిల్లడి ప్రతాపండ్ చేస్తాం తీసుకొచ్చినాం ఓకే ఇట్స్ ఓకే వెజీలా అమ్మాయి పక్కన దానికి పోజా అడిలా నా ఉత్తరంగా గొడవ చేతి కొట్టేజ్ ఏంట్రా చూస్తున్నారు సింహం అక్కడుందిరా అంకుల్ మీరు చెప్పింది రైట్ దమ్మన్నది ప్రదర్శించేది కాదు అవసరమైనప్పుడు అదే బయటకు వస్తుంది ఫైట్ చేసిన వీడు సింపతిలు చూసిన వాడిక ఏ టిస్టర్ ఇది ఏనానా నిప్పుగా ఉన్నా విన్ స్టోర్ రూమ్ కి పంపిస్తే బెటర్ నిప్పులు తగ్గిపోతాయి స్టోర్ రూమ్ కిందకు ఆ ముందు దర ముందు అంతకన్నా సూపర్ ట్విస్ట్ అది చూడండిరా ప్రభా హాయ్ ప్రభా హౌ ఆర్ యు ప్రభా ఎలా ఉన్నావ్ హనీషా ఎందుకు వచ్చు ఎలా వచ్చు సడన్ గా వచ్చు నేనే తీసుకొచ్చానరా గుడ్ కలిసింది ఎక్స్కర్షన్ వచ్చిందంట ఇంగ్లీష్ లో టక్ టక్ అని మాట్లాడేస్తుంటే నాకు చాలా సంతోషం వేసి ఇంటికి తీసుకొచ్చేసాను నీ జూనియర్ అంటగా డౌరీ చెప్పింది ఇంగ్లీష్ లో టాకింగ్ ఐ కమింగ్ థ్యాంక్ యూ ఆంటీ ఇంగ్లీష్ లో మాట్లాడితే వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చేది మీ అమ్మ ఓ సారీ ప్రభా డాడీ అంతా చెప్పారు వాట్ ఎ గ్రేట్ లవ్ స్టోరీ

కాఫీ కానీ వెళ్తున్నానండి నిజం తెలిసిపోయిందిరా దీని బాబు మని చంపేస్తాడు రాబా ఒకసారి లోపలికి రా నీతో కొంచెం మాట్లాడాలి రే ఏదైతుందో తెల్లరా ఏ సారీ ప్రభా అసలేం ఆర్ నందిని ఫ్రం స్విట్జర్లాండ్ అనుకున్నాను ప్రభా అబద్ధం చెప్పాడు రాస్కల్ నందిని నందిని ఆ హ ఐమ్ సారీ సో సారీ ఏం చెప్పారు ఇఫ్ యూ డోంట్ మైండ్ నేను కొంచెం బిజీగా ఉన్నాను మీరు కింద ఆంటీతో మాట్లాడుతూ ఉంటారా నేను వస్తాను నేను అర్జెంట్గా ఫ్రెండ్తో చాటింగ్ చేస్తున్నాను పాపం తన హర్ట్ అయ్యి వెళ్ళిపోయినట్టుంది ఐమ్ సారీ ప్రభా అంటే తను చెప్పింది వెళ్ళదా పిల్లదు కదా మంచి మంచి చేసావు అది పెద్ద అంటుకుంటే ఆరు ఆరేళ్ళు దాకా వదలదు ఎందుకని పిలిచావు అంతే కదా అంతే కదా